నలుగురు నడిచే దారిలో కాకుండా కొత్త దారిలో ప్రయాణం ప్రారంభించి నేటి యువతకు ఆదర్శంగా నిలుస్తోంది ఆ యువతి. పోస్ట్ గ్రాడ్యుయేట్ పూర్తి చేసినా ప్రైవేటు ఉద్యోగాలపై మక్కువను పెంచుకోలేదు. స్వతహాగా వ్యాపారం చేయాలనుకుంది. కుందేళ్ల పెంపకాన్ని చేపట్టింది. పూర్తి అవగాహనతో, పక్కా ప్రణాళికతో కుందేళ్ల పెంపకంలో లాభాల గమ్యం చేరుకుంటోంది. కుందేళ్ల పెంపకాన్ని ఓ ఉపాధి మార్గంగా మలుచుకున్న అనంతపురం జిల్లా యువ మహిళా రైతు రామాంజులమ్మ విజయగాథను తెలుసుకుందాం ఇవాల్టి మన నేలతల్లి కార్యక్రమంలో. అనంతపురం జిల్లా కదిరి ప్రాంతానికి చెందిన రామాంజులమ్మ ఎంఎస్సీ పూర్తి చేసింది. చదువు పూర్తయిన తరువాత ఏదైనా వ్యాపారం చేయాలనుకుంది. ఏ వ్యాపారం చేసినా తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాలు దక్కాలన్నది రామాంజులమ్మ సిద్ధాంతం. అందుకే నాగిరెడ్డిపల్లి గ్రామంలో కుందేళ్ల పెంపకాన్ని ప్రారంభించింది. మొదట వంద కుందేళ్లతో ఫామ్ను మొదలుపెట్టింది. ప్రస్తుతం వీటి సంఖ్య తొమ్మిది వందలకు చేరుకుంది.
కదిరి సరౌండింగ్స్లో ఫోర్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో నాగిరెడ్డిపల్లి అనే విలేజ్లో స్టార్ట్ చేశామండి rabbit farm. సో మేము స్టార్టింగ్లో హండ్రెడ్ ర్యాబిట్స్తో ఈ ఫామ్ అనేది స్టార్ట్ చేయడం అయింది. ఇంతకుముందు ఏదో ఒక బిజినెస్ చేయాలి అనే ఆలోచనతో నార్మల్గా ఇవి కోళ్ళ పెంపకం, ఇవి గొర్రెలు, మేకలు ఇవంతా చూడడం జరిగిందండి. కాకపోతే అవి ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ అవుతుంది, బట్ వాటికి ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి, దానికి తగ్గట్టుగా అమౌంట్ వస్తుందా లేదా అన్న ఆలోచనతో ర్యాబిట్స్ని అయితే బాగుంటుంది, అది కాకుండా ఈ సరౌండింగ్స్లో ఎక్కడా లేవు, మార్కెటింగ్కి బాగుంటుంది అనే ఆలోచనతో ఇవి స్టార్ట్ చేయడం జరిగింది. సో ప్రజెంట్ హండ్రెడ్స్తో స్టార్ట్ చేసాము. ఇప్పుడు ప్రజెంట్ అయితే మన దగ్గర ఒక eight or nine hundred rabbits వరకు ఉన్నాయి. మా దగ్గర eight eight varieties of rabbits ఉన్నాయండి. సో అందులో California white, New Zealand white and Soviet chinchilla, Soviet original, black giant, ఫ్లే Fleming giant. ఇందులో న్యూజిలాండ్ వైట్ అనే వాటికి ఎక్కువ డిమాండ్ ఉంటుందండి. ఎందుకంటే అవి ల్యాబ్ పర్పస్ మీద ఎక్కువ తీసుకెళ్ళడం జరుగుతుంది. యూనివర్సిటీ వాళ్ళు కానీ ల్యాబ్ వాళ్ళు కానీ దాని మీద టెస్ట్ చేయడానికి తీసుకెళ్తారు. మీట్ పర్పస్కి అయితే మనం బ్లాక్ జైంట్ కానీ సోవియట్ చించిలా అనే రకాలన్నీ ఎంచుకుంటామండి. ఎందుకంటే అవి త్రీ మంత్స్ ఏజ్లో తొందరగా బాడీ వెయిట్ రావడం జరుగుతుంది. సో దానివల్ల మనకి ఇన్వెస్ట్మెంట్ అనేది తక్కువ అవుతుంది. బ్రీడర్స్ని మనం ఫోర్ మంత్స్ ఏజ్ తర్వాత ఎంచుకోవడం జరుగుతుంది. సో వాటిని క్రాసింగ్ చేసిన వన్ మంత్ తర్వాత పిల్లలు పెట్టడం స్టార్ట్ అవుతాయండి. సో మనకి మ్యాక్సిమం టూ నుంచి ఒక ట్వెల్వ్ ర్యాబిట్స్ దాకా పిల్లలు పెట్టడం అనేది జరుగుతుంది. సో అందులో ఆ పిల్లలు అనేది టూ are three days వరకు మనం వాటికి పాలు పట్టించడం అనేది కంపల్సరీగా ఉండాలి. తర్వాత ఒక ట్వెల్వ్ డేస్ తర్వాత అవి ఐస్ ఓపెన్ చేయడం జరుగుతుంది. తర్వాత ఒక ఫోర్టీన్ ఆర్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత నుంచి అవి వాళ్ళ మదర్ దగ్గర నుంచి దానా తినడం కానీ గ్రాస్ తినడం కానీ నేర్చుకుంటాయి. సో అలా స్టార్ట్ అయిన వన్ మంత్ తర్వాత వాటిని బన్నీస్ అంటారు. అవి మదర్ దగ్గర నుంచి సపరేట్ చేయాలి. సో ఆ వన్ మంత్ ర్యాబిట్స్ని మనం ఒక్కొక్క గేజ్లో ఆ వన్ వన్ ఒక మదర్ నుంచి ఎన్ని అయితే ర్యాబిట్స్ వస్తాయో అన్ని ర్యాబిట్స్ని ఉంచాలి. తర్వాత నెక్స్ట్ టూ మంత్స్ ఏజ్ వచ్చేసరికి వాటిని two two or three three ర్యాబిట్స్గా separate చేయాలి. తర్వాత త్రీ మంత్స్కి వన్ వన్గా ర్యాబిట్స్ అలా ఉంచడం వల్ల వాటి గ్రోత్ అనేది బాగా ఉంటుంది.
ఎనిమిది రకాల కుందేళ్లు ఫామ్లో పెంచుతున్నారు. మరి వాటి విశేషాలేంటో రామాంజులమ్మ మాటల్లోనే విందాం.
కుందేలు జాతులు అని చెప్పాం కదండి, అందులో ఇది ఒక రకం. దీని పేరు న్యూజిలాండ్ వైట్. సో దీనికి రెడ్ ఐస్ అనేది ఉంటుంది. ఇది చాలా పొడవుగా కూడా ఉంటుంది మనకి చూస్తే. ఇది ల్యాబ్ పర్పస్ మీద ఎక్కువగా యూస్ చేయడం జరుగుతుంది. ఇది దాదాపు మనకు ఒక సిక్స్ దా సిక్స్ నుంచి ట్వెల్వ్ పిల్లల వరకు మనకి ఇస్తుంది. ప్రొడక్షన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది వీటికి. అండ్ ఇమ్యూనిటీ పవర్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది సోవియట్ అర్జినా రకానికి చెందిందండి. ఇది మనకి చూస్తే గోల్డ్ కలర్లో ఉంటుంది. ఇది మామూలుగా ఇళ్లలో పెంచుకునే వాళ్ళు చాలా ఇష్టంగా తీసుకువెళ్ళడం జరుగుతుంది. సో ఇది కూడా మనకి దాదాపు తొందరగా గ్రోత్ అనేది ఇస్తుంది. దీని పిల్లలు అయితే నార్మల్గా అన్ని మా ఇదే జాతితో క్రాసింగ్ చేపించిన చేపించినప్పుడు దాదాపుగా ఇలాంటి పిల్లలే చాలా వరకు రావడం జరుగుతుంది. సో ఇలాంటి వాటిని మనం ఇళ్ళల్లో చాలా ఇష్టంగా పెంచుకుంటారు. ఇప్పుడు చూసిన వాటిల్లో కంటే ఇది అతి ముఖ్యమైన rabbit అండి. దీని పేరు సోవియట్ చించిలా. ఇది చూస్తే మనకి చాలా బాడీ వెయిట్ లాగా కనిపిస్తుంది. సో ఇది దాదాపు ఒక three kilos three and half kilos వరకు ఉంటుంది. సో అది చ చూడడానికి చాలా పొడవుగా చాలా బాడీ వెయిట్ అనేది ఉంటుంది. అది మీట్ పర్పస్ మీద ఎక్కువ యూస్ చేయడం జరుగుతుంది. సో అది దాదాపు మనకు ఒక ఎయిట్ ఎయిట్ పిల్లల నుంచి ఒక ట్వెల్వ్ పిల్లల దాకా ఇస్తుందండి. మనకు ఈ సోవియట్ చించిలా అనేది ఒక త్రీ అండ్ హాఫ్ మంత్కే two two kilos two and half kilos body weight అనేది వచ్చేస్తుందండి. తర్వాత వీటికి అంటే దాదాపు ఇది ఒక సిక్స్ are seven kilos వరకు కూడా మనకి పెరగడం జరుగుతుంది. కాకుంటే అన్ని రోజులు మనం ఉంచుకోవడం వల్ల మనకి దానా అనేది వే ఖర్చుతో కూడుకున్నది కాబట్టి ఒక three three months or three and half మంత్స్కి మనం సేల్స్ చేయడం జరుగుతుంది. ఇలా మీడియం సైజ్ ఉండడం వల్ల కస్టమర్స్ కూడా వాటిని బాగా ఇష్టంగా తీసుకోవడం జరుగుతుంది. సో ఈ rabbit ఫ్లెమింగ్ జైంట్ అండి. ఇది కూడా చూడడానికి అడవి కుందేలు లాగా చాలా బాగా ఉంటుంది. కానీ ఇది అందరూ చూస్తే అడవి కుందేలు అనే అనుకుంటారు, కానీ ఇది మామూలు ఫామ్ కుందేలే అంటారు. ఇది ఇది మనకి three kilos body weight three and half మంత్లో మనకి ఒక two kilos or two and half kilo body weight అనేది రావడం జరుగుతుంది మిగతా వాటితో పోలిస్తే. కాకుంటే నార్మల్గా అన్ని ఫోర్ మంత్స్ తర్వాత క్రాసింగ్ అవ్వడం జరుగుతుంది. ఇది మనకి త్రీ అండ్ హాఫ్ మంత్కే క్రాసింగ్ క్రాసింగ్ చేయడానికి ఆస్కారంగా ఉంటుంది. అండ్ ఇది ఏమంటే వీటికి అవి పాలు అనేది చాలా చాలా ఎక్కువగా ఉండడం జరుగుతుంది. అంటే స్టార్టింగ్ అయితే మనం అన్ని అన్ని ర్యాబిట్స్కి ఒక one and or one or two days అయితే మనం పాలు ఇవ్వడం జరుగుతుంది. కానీ ఈ ర్యాబిట్స్ అయితే పుట్టిన వెంటనే తన పిల్లలకి పాలు తాపించడం, తర్వాత నెక్స్ట్ నుంచి అవే కూడా చూసుకోవడం జరుగుతుంది. ఇది బ్లాక్ జైంట్ అండి. సో ఇది చూడడానికి నల్లగా చాలా అందంగా కూడా ఉంటుంది. నార్మల్గా పెంచుకోవడానికి కూడా వీటిని కూడా తీసుకెళ్తారు. ఇది మీట్ పర్పస్ మీద ఎక్కువగా యూస్ చేస్తామండి. ఇది తొందరగా అంటే అతి తక్కువ రోజుల్లోనే బాడీ వెయిట్ అనేది చాలా ఎక్కువ వస్తుంది. వీటికి పాలిచ్చే గుణం ఎక్కువ ఉంటుందండి. దీనికి పుట్టిన ప్రతి పిల్లల్ని ఇది బ్రతికించుకోవడం జరుగుతుంది. ఇది దాదాపు ఎనిమిది పిల్లల నుంచి ఒక పది పిల్లల దాకా మనకి పెట్టడం జరుగుతుంది. కాకుంటే ఇది అన్ని వాటిని నీట్గా బతికించుకోవడం వల్ల మనకి మంత్కి సపరేట్ చేసినప్పుడు అన్ని పిల్లలు కూడా బయటికి రావడం జరుగుతుంది. ఇది క్రాస్ బీడ్ అండి. ఇది న్యూజిలాండ్ వైట్కి సోవియట్ చించిలాకి క్రాసింగ్ చేయించడం వల్ల ఇలాంటి క్రాస్ బీడ్స్ అనేది వస్తాయండి. దీని వెరైటీ ఏమంటే ఇది చాలా పొడవుగా మనకి ఉండడం జరుగుతుంది నార్మల్గా వేరే వాటితో పోలిస్తే. ఈ క్రాస్ బీడ్స్ ఏమంటే చాలా పిల్లల్ని మనకి పెట్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ వీటికి ఇమ్యూనిటీ పవర్ చాలా ఎక్కువగా ఉంటుందండి. ఒకే రకమైన జాతుల్ని క్రాసింగ్ చేయడం వల్ల వాటికి వచ్చే రెసిడెన్సీ పవర్ అనేది తగ్గుతుందండి. అలా కాకుండా ఇలా క్రి క్రాస్ బ్రీడింగ్స్ ఉండడం వల్ల మనకి పిల్లలు అనేటివి చాలా ఎక్కువగా రావడం జరుగుతుంది. అతి తక్కువ టైంలో షెడ్ ఫిల్ అవ్వడానికి మనకి ఆస్కారం ఎక్కువగా ఉంటుందండి. క్రాస్ బ్రీడ్ అండి. ఇది బ్లాక్ జైంట్ సోవియట్ కాలిఫోర్నియా వైట్తో క్రాసింగ్ చేయించడం వల్ల ఇలా క్రాస్ బ్రీడ్స్ అనేది రావడం జరుగుతుంది. ఇది వెరైటీ ఏమంటే ఇది చూడడానికి టెడ్డీ బేర్ లాగా బ్లాక్ బ్లాక్ ఇయర్స్ ఐస్ ఉండడం వల్ల ఇవి కూడా మామూలు ఇళ్లలో పెంచుకోవడానికి చాలా ఇష్టంగా తీసుకుపోతారండి.
ఒక్కో కుందేలు రెండు నుంచి పన్నెండు పిల్లలను పెడతాయి. వాటిని నెల రోజుల తర్వాత తల్లి దగ్గర నుంచి వేరు చేసిన తర్వాత నాలుగు నెలలకు రెండు నుంచి రెండున్నర కిలోల వరకు బరువు పెరుగుతాయి. ఇందులో ఫీమేల్స్ను బ్రీడర్స్గా, మేల్ను మీట్గా విక్రయిస్తున్నారు. లైవ్ మీట్ కిలో రెండు వందల నుంచి రెండు వందల యాభై రూపాయలు పలుకుతోంది. కట్ మీట్ నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల వరకు విక్రయిస్తున్నారు. పిల్లలు పుట్టినప్పటి నుంచి వాటిని అమ్మే వరకు ఎంతో జాగ్రత్తగా కాపాడుతున్నారు.
మనకు ఒక్కొక్క rabbit టూ నుంచి ఒక ట్వెల్వ్ పిల్లల దాకా పెడుతుందండి. సో ఆ పిల్లలు వన్ మంత్ తర్వాత మదర్ నుంచి సపరేట్ చేసిన తర్వాత వాటిని టూ టూ త్రీ త్రీ ఇలా సపరేట్ చేస్తాం, మేల్ ఆర్ ఫీమేల్ ఇలా. సో అవి అలా సపరేట్ చేసిన తర్వాత ఒక ఫోర్ మంత్స్కి మనకి two kilos or two and half kilo body weight వస్తుంది. ఫీమేల్స్ని అయితే మనం బ్రీడర్స్గా యూస్ చేస్తాము, మేల్స్ని అయితే మామూలు మీట్ పర్పస్ మీద లైవ్లో అమ్మడం కానీ లేదంటే మీట్ కట్ చేసి అమ్మడం కానీ చేస్తామండి. సో మనకి లైవ్లో మీట్ అయితే ఒక టూ హండ్రెడ్ నుంచి టూ ఫిఫ్టీ దాకా మార్కెట్లో ఉంది. అలా కాకుండా మీట్ అయితే ఒక ఫోర్ ఫోర్ ఫిఫ్టీ నుంచి ఫైవ్ హండ్రెడ్ దాకా అవి మాంసం అనేది అమ్మడం జరుగుతుంది. కుందేళ్ళ పెంపకం చే చేసేది ఒక ఎత్తు అయితే దానికి ఇచ్చే దానా కానీ గ్రాస్ కానీ అది అతి ముఖ్యమైనదండి. ఎందుకంటే వాటి అవి ఎంత జాగ్రత్తగా మనం ఇస్తామో అవి అంత జాగ్ అంత తొందరగా వెయిట్ అనేది రావడం జరుగుతుంది. సో ఇందులో గ్రాస్ అనేది హెడ్జ్లూస్ అని యూస్ చేస్తామండి. దీంట్లో ప్రోటీన్ కంటెంట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఇది ఇవ్వడం వల్ల వాటికి ప్రోటీన్స్ అనేటివి ఎక్కువగా సప్లై అయ్యి బాడీ వెయిట్ తొందరగా వస్తుంది. ఈ grass one and half month ఆ టూ మంత్స్కి క్రాఫ్ట్ చేసి ఇవ్వడం జరుగుతుందండి. ఇవి మినిమం ఒక ఫైవ్ ఇయర్స్ దాకా మనం వాడుకలో ఉంటుంది. మనం కట్ చేసిన తర్వాత మళ్ళీ పెరుగుతూనే ఉంటుంది. సో ఇది చాలా అంటే వీటికి యూరియా కానీ ఇలా ఏమీ రసాయన ఎరువులు యూస్ చేయకుండా చాలా న్యాచురల్గానే గడ్డి రావడం జరుగుతుంది. అండ్ వీటికి ఇచ్చే మెడిసిన్స్ కూడా మనం ఏమీ ఇవ్వడం జరగదు. వేసే దాన మొక్కజొన్న పిండి, తవుడు, గోధుమ పొట్టు, పల్లీ చెక్కలు, తర్వాత మినరల్ మిక్చర్, సాల్ట్ ఇవన్నీ మిక్స్ చేసి ఇస్తామండి. ఇవి మొక్కజొన్న పిండి ఇలాంటివి కూడా మనం బయట కొనుక్కో వచ్చేదానికంటే మనమే ఇక్కడ పండించుకొని పౌడర్ చేసి ఇవ్వడం జరుగుతుంది. సో దీనివల్ల వీటికి ప్రోటీన్ కంటెంట్ ఎక్కువగా ఉండి పిండి పదార్థాలు ఇలాంటి వాటి వల్ల తొందరగా గ్రోత్ అనేది వస్తుంది. అంటే పూర్తిగా గ్రాస్ వేయడము లేదంటే దానా పెట్టడము దీనివల్ల ఏదో ఒకటి చేయడం వల్ల గ్రోత్ అనేది తొందరగా రాదండి. రెండు యూస్ చేస్తేనే మనకి గ్రోత్ అనేది తొందరగా వస్తుంది. సో దానా అనేది డైలీ యూస్ చేస్తే వాటికి మనకి ఇన్వెస్ట్మెంట్ అనేది ఎక్కువ జరుగుతుంది. కాబట్టి దానా ఒక మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ, గ్రాస్ మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఏదో ఒక పూట కంపల్సరిగా ఇవ్వడ ఇవ్వాలి.
కుందేళ్లకు పప్పుజాతి పశుగ్రాసమైన లూసర్స్ గడ్డిని మేతగా ఇస్తున్నారు. గ్రాసాలతో పాటు దానాను అందిస్తున్నారు. దానా మిశ్రమాన్ని సొంతంగా తయారు చేసుకోవడం వల్ల ఖర్చు తగ్గడమే కాకుండా నాణ్యంగా ఉంటుందని ఈ యువ మహిళా రైతు చెబుతోంది. గడ్డిని పూర్తిగా సహజ పద్ధతుల్లోనే పెంచుతున్నారు.
సో ఇది చూస్తే దానా అండి. ఇది మనం ఒక వంద కిలోలు అనేది ప్రిపేర్ చేసుకోవడం జరుగుతుంది. ఇందులో ముప్పై కిలోలు మొక్కజొన్న పిండి, ముప్పై కిలోల తవుడు, మొక్కజొన్న ముప్పై కిలోల గోధుమ పొట్టు అండ్ తర్వాత పది కిలోల పల్లీల చెక్క కలుపుకోవడం జరుగుతుంది. తర్వాత ఒక kilo salt, one kilo mineral mixture ఇవన్నీ మిక్స్ చేసుకొనేసి మనం ముందే ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలండి.
ఇది డైలీ మార్నింగ్ ఒక్కొక్క rabbit కి ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు మనం ఇవ్వడం జరుగుతుంది. ఓన్లీ డై డైలీ మార్నింగ్స్ టైమ్స్లో మాత్రమే మనం ఇవ్వడం ఇస్తున్నాము. అండ్ తర్వాత ఆఫ్టర్నూన్ టైంలో వాటర్ పెట్టడం జరుగుతుంది. దీంట్లో సాల్ట్ అనేది కలపడం వల్ల వీటికి అయోడిన్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. దానివల్ల వాటికి ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుతుంది. తర్వాత మినరల్ మిక్చర్ అనేది కూడా మనకి మినరల్స్ అనేది వాటికి అంటే ఈ ఫుడ్లో లేకున్నా కూడా మనం బయట నుంచి ఇవ్వడం జరుగుతుంది. దానా నిష్పత్తి అనేది కంపల్సరిగా ఈ విధంగానే మనం సమ్ సమ్ రేషియోస్లో అనేది మనం ఉంచుకోవాలండి. అలా లే అలా లేదనుకుంటే వీటికి ఏదో ఒకటి I mean motions అవ్వడం కానీ, లేదంటే ఏదో ఒక డిసీజెస్ అవ్వడం కానీ ఇలాంటివి జరుగుతుందండి. మనం ఈ ఫార్ములా నుంచి ఈ ఫార్ములా అనేది రాజేంద్ర నగర్ విశ్వవిద్యాలయం హైదరాబాద్ నుంచి మనం అతను అక్కడ ప్రొఫెసర్ని మీట్ అయ్యి అతని దగ్గర నుంచి సేకరించడం జరుగుతుంది. మనం ఇదే ఫీడ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్న గడ్డి పేరు హెడ్జ్ లూసర్స్ అండి. ఇది మనం ఒక టూ అండ్ హాఫ్ ఎకరాస్లో పెంచడం అనేది జరుగుతుంది. సో దీంట్లో ఈ హెడ్జ్ లూటర్ స్పెషాలిటీ ఏమంటే ఒక ట్వంటీ పర్సెంట్ అనేది ప్రోటీన్ కంటెంట్ ఉంటుంది వీటిలో. దానివల్ల ర్యాబిట్స్కి అనేది గ్రోత్ అనేది చాలా తొందరగా ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ హెడ్జ్ లూటర్ మామూలుగా లూసర్స్తో పోలిస్తే ఈ హెడ్జ్ లూసర్ గ్రాస్ అనేది కుందేళ్ళు చాలా ఇష్టంగా తినగలుగుతాయి. హెడ్జ్ లూసర్ గ్రాస్ అనేవి సీడ్స్ అనేటివి మన దగ్గరే ఉన్నాయండి. ఇవి rabbit farming చేయాలనుకున్నటువంటి వాళ్ళకి మనమే సప్లై చేయడం జరుగుతుంది. అండ్ ఇంకా ఎవరైనా అదర్ కావాలనుకున్న వాళ్ళకి కూడా మనమే సప్లై చేస్తాము.
కుందేళ్లకు సీజనల్ వారీగా ఇబ్బందులు ఎదురవుతాయి. అందుకే సీజన్కు తగ్గట్లుగా కుందేళ్లకు అనుకూల వాతావరణాన్ని ఇక్కడ కల్పిస్తున్నారు. వాటి ఆరోగ్య పరిస్థితులను ఎప్పటికప్పుడు గమనిస్తున్నారు. ప్రత్యేకమైన శ్రద్ధతో వీటిని పెంచుతున్నారు.
సో మనుషులు మనం ఏ వై ఏ విధంగా అయితే సీజన్ వారీగా ఇబ్బంది పడతామో అలాగే ర్యాబిట్స్ కూడా మనకి సీజన్స్ వారీగా కొన్ని ఇబ్బందులు అనేటివి వస్తాయండి. ఫస్ట్ మనం వాటి గురించి తెలుసుకుంటే ఫస్ట్ వర్షాకాలం. వర్షాకాలం అనేది గ్రాస్ అనేది తడి గ్రాస్ వేయడం వల్ల వాటికి మోషన్స్ అవ్వడం ఇలాంటి సమస్యలు అనేటివి వస్తాయండి. సో ఇలా మోషన్స్ వచ్చినప్పుడు one one or one and half డేలో అయితే మనం రికవర్ చేసుకుంటే వాటికి ఏ ప్రాబ్లం అనేది ఉండదు. అలా కాకుండా మదర్స్ అంటే బ్రీడర్స్ ఉంటాయి కదా, అలాంటి వాటికి ఒక one and half I mean one and half day తర్వాత మోషన్స్ అవుతాయి. సో అది చనిపోవడం అనేది జరుగుతుంది. కాబట్టి వర్షాకాలంలో మనం తడి గడ్డి వేయడం ఇలాంటివి చేయకూడదండి. సో శీతాకాలం చలికి వీటికి ఏ అంటే చలికి తట్టుకోగల పవర్ అనేది ఉంటుంది. కాకుంటే వీటికి నిమోనియా ఇలాంటివి అటాక్ అవ్వడం జరుగుతుంది. సో దగ్గడం, తుమ్మడం ఇలాంటివి చేస్తూ ఉంటాయి. సో వీటికి మనం మెడిసిన్స్ ఇస్తే సరిపోతుంది. ఇంకా ఎండాకాలం విషయానికి వస్తే ఇవి ఎండకి తట్టుకోలేవు. అందుకనేసి సరౌండింగ్స్లో ఉన్న కట్టడ్స్కి వాటర్ పట్టడం, షెడ్ పైన జమ్ము వేసి స్ప్రింక్లర్స్ పెట్టుకోవడం అనేది జరుగుతుందండి. దీనివల్ల వీటికి శీతాకాలంలో ఏ విధంగా అయితే ఉంటుందో అంత చల్లదనం మనం వీటికి అందిస్తాము.
తక్కువ ఖర్చుతో అనువైన వసతిని, పంజరాలను నిర్మించుకున్నారు. గాలి, వెలుతురు విస్తారంగా ప్రసరించేలా కుందేళ్లకు వసతి సౌకర్యం అనుకూలంగా ఉండేటట్లు కేజ్లను ఏర్పాటు చేసుకున్నారు. సీజన్ల వారీగా కుందేళ్లకు ఎలాంటి సమస్యలు రాకుండా జాగ్రత్తగా పెంచుతున్నారు. పరిశుభ్రతపై ప్రత్యేక శ్రద్ధ పెడుతున్నారు.
ఈ జాలరీ చూసినట్లయితే four feet length and ten feet పొడవు అనేది ఉండడం జరుగుతుందండి. టూ ఇంటూ టూ స్క్వేర్ ఫీట్లో ఒక్కొక్క rabbit ని ఉంచడం జరుగుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే ఇది మామూలు ఫామ్లో ఏ విధంగా అయితే తిరగలుగుతుందో సో అలాంటి వాతావరణం మనం క్రియేట్ చేయడం అనేది జరుగుతుంది. ఈ గేజెస్ అనేది రెండు అడుగుల హైట్లో మనం ఉంచుకోవాలండి. దానివల్ల ఏం జరుగుతుందంటే దీని వేస్టేజ్ అంతా కింద పడిపోయి మనం క్లీనింగ్ చేసుకోవడానికి చాలా తొం తొందరగా క్లీన్ చేసుకోవడానికి ఉంటుంది. అండ్ దీనివల్ల ఏమంటే ఏవైనా అంటే వీటి స్మెల్ అనేది వీటికి అటాక్ అవ్వకుండా ఉంటుంది. ఈ స్మెల్ అనేది రావడం వల్ల వీటికి డిసీజెస్ అనేది ఎక్కువగా వస్తుంది. సో దానివల్ల దాని నుంచి కూడా మనం ర్యాబిట్స్ని చూసుకోవచ్చు. అండ్ ఇంకొక విషయం ఏమంటే ఇలా ఉండడం వల్ల మనం ఏ ఏ అయితే ర్యాబిట్స్ని చూస్తామో చూసిన వెంటనే మనకి దానికి డిసీజెస్ ఉన్నాయా లేదా ఏమైనా డల్నెస్ ఉందా అనేది తొందరగా ఐడెంటిఫై చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇంకొకటి మామూలు పాములు కానీ కీటకాలు ఇలాంటివి ఏవైనా వచ్చినా కూడా వీ గేజెస్లో ఉండడం వల్ల వాటికి రక్షణగా ఉంటుంది. ఎదిగిన కుందేళ్ళను అయితే మనం ఇలాంటి జాలరీలో ఉంచుకోవడం అనేది జరుగుతుందండి. అలా కాకుండా అప్పుడే పుట్టిన చిన్న చిన్న పిల్లలు అయితే ఇలాంటి వాటిల్లో ఉంచడం వల్ల ఇలాంటి హోల్స్లో నుంచి అవి కింద పడిపోవడం అలాంటివి జరుగుతుందండి. అలా కాకుండా వీటికి అప్పుడే పుట్టిన పిల్లల కోసం ఇలాంటి సపరేట్ వుడ్ బాక్స్ అనేది మనం తయారు చేసుకోవాలి. సో ఇందులో లోపల జాలరీ అనేది కొట్టడం జరుగుతుంది. సో ఇందులో మనం ఒక మదర్ నుంచి ఎన్ని పిల్లలు అయితే అది పెడుతుందో అన్ని పిల్లల్ని కూడా ఇందులో ఉంచడం జరుగుతుంది. ఇలా చూసినట్టయితే ఇందులో rabbit అనేది దానికి ఎప్పుడైతే నొప్పులు స్టార్ట్ చే అవుతాయో సో అప్పటి నుంచి అది దాని యొక్క బొచ్చు అనేది అలా పీక్కొని దాన్ని బాక్స్లో ఉంచడం జరుగుతుందండి. అలా కాకుండా గోనె సంచి ఉంటుంది కదా, ఆ గోనె సంచి కానీ లేదంటే కొబ్బరి పీచు కానీ అలాంటిది వేయడం వల్ల ఆ పిల్లలకి అనేది వేడి అంటే చలి పెంచకుండా వేడి అనేది మనం ఇవ్వడం జరుగుతుంది. ఈ వుడ్ బాక్స్లో అనేది మనం పిల్లలు స్టార్టింగ్ పుట్టినరోజు నుంచి ఒక దాదాపు ఒక ట్వంటీ డేస్ వరకు మనం ఇలా ఉంచడం జరుగుతుందండి. ఒక ట్వంటీ డేస్ తర్వాత అవి వాళ్ళ మదర్ దగ్గర నుంచి గ్రాస్ తినడం కానీ ఫీడ్ తినడం కూడా స్టార్ట్ చేస్తాయి. సో అప్పుడు ఆ బాక్స్ అనేది మనం బయటకు తీసేసి ఉంచవచ్చు. సో దీనివల్ల పిల్లలకి ఎటువంటి హాని జరగకుండా మనం సంరక్షించుకోవచ్చు. లక్ష్మీ rabbit farm విషయంలో మేమైతే బనీస్ని పేరు వచ్చి ఫోర్ హండ్రెడ్ ఇలా ఇవ్వడం జరుగుతుంది. మనకి ఇక్కడ సరౌండింగ్స్లోనే ధర్మవరం, తర్వాత మదనపల్లి, చిత్తూరు డిస్టిక్ ఇక్కడ నుంచి కూడా పెట్ సెంటర్ వాళ్ళు ఇళ్ళలో పెంచుకోవడానికి ఫామ్ పెట్టుకోవాలనుకున్నటువంటి వాళ్ళు వచ్చి తీసుకెళ్ళడం జరుగుతుందండి. ఇలా బన్నీస్ అనేటివి సేల్స్ అవ్వని పక్షంలో మనం వాటిని అలాగే ఉంచుకొని బ్రీడర్స్ లాగా మనం సేల్స్ చేయడం జరుగుతుంది. ఈ బ్రీడర్స్ అనేటివి ఒక ఫోర్ మంత్స్ ఏజ్ వచ్చిన తర్వాత మనం అమ్మడం జరుగుతుంది. ఈ బ్రీడర్స్ వచ్చి I mean one pair వచ్చి టూ థౌజండ్ అలా సేల్స్ ఇస్తామండి. ఈ మళ్ళీ నెక్స్ట్ మీట్ పర్పస్ మీద కూడా మనం అమ్మడం జరుగుతూ ఉంది. ఈ మీట్ అనేది ఎలా అంటే మామూలు మనం ఫ్లెక్సీల రూపంలో, పాంప్లెంట్ రూపంలో ఈ సరౌండింగ్ లోకల్స్లో మనం ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల హోటల్స్ వాళ్ళు కానీ నెక్స్ట్ తినాలనుకున్నటువంటి వాళ్ళు మనల్ని కాంటాక్ట్ అవ్వడము, డోర్ డెలివరీ ఇవ్వడం ఇలాంటివి జరుగుతూ ఉంది. సో ఇలా మనం సేల్స్ చేయడం ద్వారా మా మాకు మేమే సొంత మార్కెట్ ఏర్పరచుకొని ఈ rabbit ఫామ్లో సక్సెస్ అవుతూ ఉన్నాం.
శ్రీ లక్ష్మీ rabbit కుందేల ఫారం పెట్టినాము. నా కూతురు వచ్చి ఎంఎస్ పీజీ చేసింది. కాకపోతే ఒక జీవనాధారంగా కుందేల ఫారం పెట్టుకుంటే బాగా ఇంప్రూవ్మెంట్లో డబ్బులు బాగా వస్తాయని పెట్టినాము. మా భార్య నేను అందరం కలిసి షెడ్లో పనిచేస్తున్నాము. రాబోయే రోజుల్లో కూడా చదువుకునే పిల్లలు ఉన్నా కూడా, ఉద్యోగాలు లేకుండా ఉన్నా కూడా ఇట్లా కష్టపడి rabbit farm కానీ ఏదన్నా బిజినెస్ చేసుకుంటే కాలంలో బాగా బతికే ఆధారాలు ఉన్నాయి. రోజు బాగా నీట్గా క్లీన్ చేయాలా. వారానికి పది రోజులకు ఒకసారి బ్లీచింగ్ పౌడరు, సున్నము కలిపి నీళ్ళలో బాగా పంపుతో బాగా కొట్టుకుంటే కుందేళ్ళకు ఎటువంటి వ్యాధులు కానీ సమస్య లేకుండా బాగుంటాయి. పిల్లలు కూడా ఆరోగ్యంగా చనిపోకుండా బాగుంటాయి. షెడ్డు షెడ్డు పక్కల బయట అందరికి నీట్గా కొట్టాల. కొడితే ఆ స్మెల్కు బాగా నీట్గా బాగుంటుంది. షెడ్ అయితే రోజు క్లీన్ చేయాల. క్లీన్ చేస్తే బాగుంటుంది నీట్గా.
కుందేళ్ల పెంపకం లాభసాటిగా ఉంటుంది. పెంపకంలో యాజమాన్య పద్ధతుల ద్వారా మెలకువలు పాటించాలి. మంచి వసతి, ఆరోగ్య సంరక్షణ తదితర వాటిపై జాగ్రత్తలు తీసుకుంటే ఏడాది పొడవునా లాభాలు పొందవచ్చు. అందుకు ఈ యువ మహిళా రైతే నిదర్శనం. సొంతంగా భూమి లేని రైతులు, యువత, మహిళలు కుందేళ్ల పెంపకాన్ని పార్ట్ టైం జాబ్గా చేపట్టవచ్చు. మంచి ఆదాయాన్ని పొందవచ్చు.